A9 ఛానల్కు సుస్వాగతం. సాయి ప్రేమాత్మీయ బంధువులారా, ఎంత మధురమైనది సాయి మంగళహారతి, ఎంత మధురమైనది మన సాయి నామావళి, ఎంత మధురమైనది సాయి చరితామృత సిరి, ఎంతెంతో మధురమైనది సాయి ప్రేమ లాహిరి. ప్రేమ ఎంత గొప్పదో తెలుసుకుందాము ఒక చిన్న కథ ద్వారా. ఒక స్త్రీ ఇంటి బయటకు వచ్చి వారి అరుగు మీద ముగ్గురు పండు ముత్తైదువులు కూర్చుని ఉండటం చూసి, మీరెవరో ఏమో, భోజనం చేసుకోండి అని ఆహ్వానించింది. వారు, మేము ముగ్గురం ఒక్కసారిగా రాలేము, మా పేర్లు ఐశ్వర్యం, విజయం, ప్రేమ. ఇప్పుడు ఎవరు రావాలో మీరే తెలుసుకోండి అని ఆ ముత్తైదువులు అనగానే ఆ స్త్రీ లోపలికి వెళ్ళి భర్తకు ఈ విషయం వివరిస్తే అతడు ఆనందం పట్టలేక, ఐశ్వర్యాన్ని రమ్మను, ఐశ్వర్యంతో మన ఇల్లు నిండిపోవాలి అన్నాడు. భార్య, విజయాన్ని పిలుద్దామండి, దాంతో ఐశ్వర్యం వస్తుంది అన్నది. అయితే వాళ్ళ కోడలు చాలా తెలివైనది. ఆమె మధ్యలో కల్పించుకుని, అత్తయ్య మామయ్య బయటికి వెళ్ళి ప్రేమను భోజనానికి ఆహ్వానించండి అని చెప్పింది. వాళ్ళు బయటకు వచ్చి, మీలో ప్రేమ ఎవరో భోజనానికి రావచ్చు అంటూ ఆహ్వానించారు. వెంటనే ప్రేమ ఇంట్లోకి అడుగుపెట్టింది. మిగిలిన ఇద్దరూ కూడా ప్రేమ వెంట లోపలికి నడిచారు. ఆశ్చర్యపోయిన ఆ గృహిణి, ప్రేమను మాత్రమే ఆహ్వానించాం మేము, మీరు కూడా వస్తున్నారేమిటి అన్నది. అప్పుడు వాళ్ళు, ఐశ్వర్యాన్ని కానీ విజయాన్ని కానీ ఆహ్వానించి ఉంటే మిగిలిన ఇద్దరం బయటే ఉండేవాళ్ళం. మీరు ప్రేమను ఆహ్వానించారు. ప్రేమ ఎక్కడ ఉంటే అక్కడ ఐశ్వర్యం, విజయం వెన్నంటే ఉంటాయి అని ఆ ముత్తైదువులు సమాధానమిచ్చి ఆనందంగా భోజనానికి కూర్చున్నారు. చూసారా ప్రేమ ఎంత గొప్పదో. కాబట్టి మన సాయి ప్రేమ ఎంతో మహత్తరమైనది, శక్తివంతమైనది, పావనమైనది, పవిత్రమైనది, సర్వమును అందచేయున్నది. కాబట్టి సాయి నామాన్ని ప్రేమతో పలకాలి, సాయి చరితను ప్రేమతో పఠించాలి, సాయి కీర్తనలను భజనలను ప్రేమతో ఆలపించాలి, సాయి పూజను ప్రేమతో చేయాలి, సాయి కావ్యాలను ప్రేమతో లిఖించాలి. మనము చేసే ప్రతి సాయి సేవలలో ఖచ్చితంగా ప్రేమ ఉండాలి. ప్రేమ అంటే సాయి, సాయి అంటే ప్రేమ. ప్రేమ ఉన్న వారికి మాత్రమే సాయి సొంతమవుతారు. బాబా కోరుకున్నది మనలోని ప్రేమ మాత్రమే. దేనిని సాధించాలన్నా ప్రేమతోనే సాధ్యమవుతుంది. సాయి ప్రేమే సృష్టికి మూలం. మనసులో నుండి పుట్టే ప్రేమ సూర్యచంద్రులలాగా సృష్టి ఉన్నంతకాలము చల్లగాను వెలుగులతోనూ ఉంటుంది. అందుకే ప్రేమ ఉన్న హృదయాలను మాత్రమే బాబా ఎన్నుకుంటారు. ఎక్కడున్నా ఏమి చేస్తున్నా లోపల వెలుపల ఎల్లప్పుడూ ప్రేమ ఉన్న వారితోనే బాబా ఉంటారు. బాబా పైన ఉండే ప్రేమ సత్యమైనది గాను, పవిత్రమైనది గాను బలమైనది గాను ఉండాలి. అలా ఉంటేనే బాబా మనలను స్వీకరిస్తారు. పుస్తక జ్ఞానంతో కానీ పాండిత్యంతో కానీ భగవంతుని మనసును గెలవలేము. ఒక్క ప్రేమతో మాత్రమే భగవంతుడైన బాబా హృదయాన్ని గెలుచుకోగలము. ప్రేమ ఉంటేనే మనము బాబా హృదయంలో బిడ్డలుగా ఉండగలము. బాబా ప్రియ పుత్రికా పుత్రులుగా ఉండగలము. మనలో ఆశయాలు ఆదర్శాలు ఎన్నైనా ఉండవచ్చు కాక, కానీ ప్రేమ లేనిదే ఇవేమీ మనకు ఉపకరించవు. బాబాపైన ప్రేమ ఒక్కటే ఆయన సన్నిధానంలో మనలను నిలబెడుతుంది, సకలము సిద్ధించేలాగున చేస్తుంది. అందుకే ప్రేమ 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 నిరంతరము సాయి ప్రేమకై తపించి తపించి సాధించాలి. ఓం సాయిరామ్.